ట్వంటీ ఇయర్స్ కన్నా తక్కువ ఏజ్ ప్లాన్ చేసుకున్నాం మొత్తం మా టీం అంతా కలిసి. నెక్స్ట్ ఈ కార్యక్రమం అయిన తర్వాత వారి తల్లిదండ్రులకు ఉత్తమ మాతృమూర్తులు అనే గౌరవంతో మనం అభినందించాల్సి ఉంది. ఎందుకంటే వారు చేసిన త్యాగం మామూలు త్యాగం కాదు. ఒక్క మంచినీరు, ఒక గుక్కెడు మంచినీరు ఇవ్వాలంటే మనుషులు వెనకడుగు వేస్తారు, రక్తదానం చేయాలంటే వెనకడుగు వేస్తారు. తన యొక్క శరీరంలోని దాదాపు చనిపోతూ బ్రెయిన్ డెడ్కు గురైన వారి తల్లిదండ్రుల యొక్క ధైర్యం కూడా చూడండి. నిజంగా చాలా అభినందించాల్సి ఉంది ఆ తల్లిదండ్రుల్ని కూడా. వాళ్ళు ఒప్పుకున్నారు, అరే మా పిల్లవాడిని నుంచి ఒక ఆరు జీవితాలు బాగుపడతాయంటే మేము ఏం వెనకడుగు వేయము అని చెప్పేసి ఎలాగోలా మా పిల్లవాడు మట్టిలో కలిసిపోతాడు, కలిసిపోయే ముందు కనీసం మనం ఏదైనా చేయాలి అని ఆరు మంది ఈ తన యొక్క అవయవాన్ని దానం చేశాడు. అలా మన ఆలోచనల్ని మనం ఏం చేయాలంటే ఎవరైనా కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు, జాతుల్ని పక్కన పెట్టి ఎవరైనా సేవ చేయని ఆ సేవను గుర్తించాలి. ప్రభుత్వము గుర్తించాలి, ప్రజలు గుర్తించాలి. సామాజిక సేవకులు గుర్తిస్తున్నారు, చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడున్న మన మిత్ర బృందంలో చాలామంది, మన హనుమంతు గారు ఉన్నారు, మన బహుజన మిత్రులు ఉన్నారు, మా రవిశంకర్ గురుజీ మరియు మేము, మాదొక టీం ఉంది. ఖచ్చితంగా మేము గుర్తిస్తూనే ఉన్నాం కంటిన్యూగా. రక్తదాతలు దాదాపు ఇప్పటి వరకు మా టీం నుంచి పంతొమ్మిది వేల మందికి రక్తం ఇప్పించగలిగాము. ఒక వెయ్యి పైగా అనాథ శవ అంత్యక్రియలు చేయగలిగాము. అలాగా మన మిత్రులు జాబిలి చాంద్ బాషా గారు నిరంతరం ఆయన సేవ, ఆయన శ్వాసిస్తున్నారు సేవలో. నిజంగా ప్రతిదినం, అనుదినం, అనునిత్యం, అనుక్షణం ఆయన తెలుగు భాషపై తమ మమకారాన్ని, మరి సామాజిక సేవల్లో తమ యొక్క ఆలోచన దృక్పథాన్ని, మరి దేశానికి దేశభక్తిని పెంపొందించే, జాతీయ సమైక్యతను పెంపొందించే, దేశ సుస్థిరతను పెంపొందించే ఆలోచనలు ఆచరణాత్మక రూపంలో వందల కార్యక్రమాల్ని ఆయన నిర్వహించారు. మరి అలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ గతంలో కూడా ఆయన ప్రభుత్వం నుంచి అవార్డులు తీసుకున్నారు. ఇప్పుడు గొప్ప అవార్డును గత గత కొద్ది రోజుల క్రితం ఆయన తీసుకున్నారు. మరి ఆ యొక్క పురస్కారం పెనుగొండ ప్రజలకు, మా సత్యసాయి జిల్లా రచయితల సంఘానికి, భారతీయ తెలుగు సాహిత్య అకాడమీకు మరియు తెలుగు భాష అభిమానులకు గర్వకారణం ఆయన యొక్క పురస్కారం. మరి ఇక ముందుకు పెద్దలు, మహనీయులు, మా పుర ప్రముఖులు ఈ కార్యక్రమంలో విచ్చేశారు. వారిని కూడా ప్రో కార్యక్రమాన్ని మనం పన్నెండుకు క్లోజ్ చేయాలి అనుకున్నాము, కానీ పన్నెండున్నర వరకు స్పీచ్లు కంప్లీట్ చేసేస్తాం. పన్నెండున్నర వరకు, పదకొండున్నర అయింది. వన్ అవర్లో మన స్పీచ్లన్నీ కంప్లీట్ చేసేసి పురస్కారం ఒక గంట లోపల మనం ఒంటి గంట లోపల మన ఈ కార్యక్రమాన్ని ముగించాలని చెప్పేసి ఈ యొక్క నా యొక్క అధ్యక్ష ఉపన్యాసం ముగిస్తూ గౌరవనీయులు శ్రీ రవిశంకర్ గురూజీ వారిని ఈ కార్యక్రమం ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.